చేసి ఎలక్షన్ పోయి గెలిచిన తర్వాత ఈ రోజు అసలు కట్టించే పరిస్థితే లేదు. వాళ్ళని ఇంకా బ్లాక్ మెయిల్, మీరు పుట్టింగ్లు వేయకపోతే మీ పట్టా రద్దు చేస్తాం, వన్ సెంట్ పట్టా రద్దు చేస్తామని చెప్పి ఈ వాలంటీర్లు బెదిరియడం, సచివాలయ ఎంప్లాయీస్ బెదిరియడం, అంటే వాళ్ళకి ఇష్టం లేకపోయినా కూడా పుట్టింగ్లు వేయకపోతే పట్టా వెనక్కి తీసుకుంటామని ఎంత బ్లాక్ మెయిల్ చేస్తున్నారో మనం అందరం కూడా గమనించాలి. ముఖ్యమైన విషయం ఏంటంటే రోడ్లకి మూడు కోట్లు పెట్టి ఇక్కడ లెవెలింగ్ చేశారు. ఈ రోజు ఈ లెవెలింగ్ చూస్తే చిన్న వర్షం, నిన్న రెండు సెంటీమీటర్ల వర్షం కూడా పడలేదు కందుకూరులో, మొత్తం రోడ్లన్నీ నీళ్లు చేరుకునే పరిస్థితి, మూడు కోట్లు ఏట్లు వేసే పరిస్థితి. కనీసం పుట్టింగులు కూడా ఆ రోడ్ లెవెల్, పెంతు భీములు కూడా రోడ్ లెవెల్ కంటే కింద ఉన్నాయంటే ఎంత దుర్మార్గంగా ఉందో ఈ కన్స్ట్రక్షన్ మనందరం కూడా గుర్తించాలా. అదేవిధంగా ఈ రోజు లక్ష ఎనభై వేలకి ఏదో ఒక సింగిల్ కాంట్రాక్టర్ అయితే ఎంతవరకు సరే, వాళ్ళకి క్వాలిటీ ఉన్నా లేకపోతే లక్ష ఎనభై వేలకు పూర్తి చేస్తారో తెలియదు, కానీ జగన్ అన్నకు తెలియాలి. ఆ లక్ష ఎనభై వేలు కూడా సింగిల్ కాంట్రాక్ట్ ఇవ్వకుండా ఇక్కడ పుట్టింగ్ల వరకు డెబ్బై వేలు కాంట్రాక్టర్, రిమైనింగ్ లక్ష పదివేలు ఎవరికి ఇస్తారో కూడా తెలియని పరిస్థితి. ఇక్కడ పద్నాలుగు వందల హౌసులు శాంక్షన్ అయితే కనీసం పుట్టింగ్లకు కూడా నోచుకోలేని పరిస్థితి. పేరు చెబుతా ఉంటారు, నేను మొత్తం జగనన్న కాలనీ ప్రతి పేదవాడికి సొంత ఇంటి కల నెరవేరుస్తానని చెప్పి ప్రచారం చేసి ఈ రోజు పద్నాలుగు వందల హౌసులు మొదలు పెడితే కనీసం నాలుగు ఐదు కూడా రంగులు వేసే పరిస్థితి రాలే ఈ మూడున్నర సంవత్సరాలు. అదే నాలుగైదు హౌసులు కూడా పొజిషన్ వచ్చే పరిస్థితి లేదు. ఎంత దారుణమైన పరిస్థితి ఉందో, చెప్పేది ఒకటి చేసేది ఒకటి. ఇప్పుడు ఈ లక్షా పదివేలు లక్షా ఎనభై వేలు ఇక్కడ స్థానిక శాసనసభ్యులు గారు కాంట్రాక్టర్లకు అప్పచెప్పినప్పుడు లక్ష ఎనభై వేలు పెట్టి ఇల్లు కట్టేయాల్సిన బాధ్యత స్థానిక శాసనసభ్యులు గారిది ఉంది. అది ఇప్పుడు డెబ్బై వేలు కాంట్రాక్ట్ ఇచ్చాడు, కొంత లక్షా పదివేలతో ఎవరు కట్టాలి? పేదవాడికి ఎవరు హ్యాండ్ ఓవర్ చేస్తారు హౌస్లు? ఎమ్మెల్యే గారు బాధ్యత తీసుకోవాలి దీనికి. ఏదో చేశామంటే ఇప్పుడు గవర్నమెంట్ కి డెవలప్మెంట్ చూపించే దానికోసం పుట్టింగ్లు వేసేసి ఇన్ని హౌసులు పుట్టింగ్లు వేసామని చెప్పి గవర్నమెంట్ కి లెక్కలు చెప్పే పరిస్థితి ఉంది, కానీ ఇక్కడ ప్రాక్టికల్ గా ఏ పేదవాడికి ఉపయోగపడే పరిస్థితి లేదు. దీని అన్ని కూడా గమనించాలి మీరు అందరూ కూడా. పేదవాడు ఎవరైనా ఒక ఇల్లు కట్టుకుంటే కనీసం ఇంత పద్నాలుగు వందల హౌస్ లో కనీసం ఒక బెనిఫిట్ ఇక్కడ ఒక ఎవరైతే హౌస్ శాంక్షన్ వాళ్ళు ఒక్కరు కూడా ఒక పర్సన్ కూడా ఇక్కడ ఈ లేఅవుట్ లో ఉండడం లేదంటే దీని మీద జగనన్న కాలనీ మీద ఈ ప్రభుత్వానికి ఏ ఏపాటి చిత్తశుద్ధి ఉందో మన అందరం కూడా గమనించాలా. మీరు అంతకుముందు Telugu Desam పార్టీ ప్రభుత్వ హయాంలో పక్కనే టిడ్కో ఇల్లు కట్టించాం, ఎంత క్వాలిటీగా కట్టించారు. గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకుంటే గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఏదో ఇచ్చాం, ఎట్లా వాళ్ళే తిప్పలు పడతారు, వాళ్ళ ఇష్టం, మనం ఏదో ఒక మాట చెప్పేశాం, కడితే కడతారు, కట్టకపోతే కట్టబోరు, లేకపోతే బుల్డోజ్ చేసి ఇల్లు కట్టకపోతే పట్టా క్యాన్సిల్ చేస్తామని బెదిరిస్తున్నారంటే వీళ్ళకి పేదవాళ్ళ మీద ఎట్లా ఏపాటి చిత్తశుద్ధి ఉందో మన అందరం కూడా గుర్తించాలి. ఈ ప్రభుత్వానికి పేదలు ఈ పేదలే బుద్ధి చెప్పే రోజులు రాబోతా ఉన్నాయి. ఇక్కడ ఉండే నాయకులు కూడా పేదవాళ్ళకి బెనిఫిట్ చేయాలి, కానీ ఇక్కడ ఏదో ఏదో చేశామని ఊరక కాకి లెక్కలు చెప్పి పత్రికలకి ఇవ్వడం కాదు. మీరు కూడా పత్రికా సోదరులు కూడా దీన్ని గమనించాలి, ఇక్కడ జరిగే అవినీతిని గమనించాలి. మీరు కూడా దీన్ని ముందుకు తీసుకొని పోయి పేదవాడికి న్యాయం చేయాల్సిన బాధ్యత మా మీద ఎంత ఉందో మీ మీద కూడా అంతే ఉంది. కాబట్టి మీరు కూడా ఈ పేదవాళ్ళకి న్యాయం జరిగేదానికి మీరు కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి తెలియజేసుకుంటూ.